Koncham touchlo unte cheptha antu చాలానే అంటే డైలీ మన ఇంటి అబ్బాయి అన్నట్టుగా టచ్లో ఉండే యూత్ స్టార్ ప్రదీప్ తన koncham touchlo unte cheptha sets కి బాహుబలి సంచలన నటుడు రానాని తీసుకొచ్చాడు. ఇప్పటి వరకు సినిమా రిలీజ్ అయ్యే వరకు ఎవరు ఏ స్టార్ కూడా ఇంటర్వ్యూలకు షోలకి దూరంగా ఉన్నా ఎట్లాగో మన బల్లాల దేవుడు ప్రదీప్ షోకి విచ్చేసి సందడి చేశాడు. ఇక మూవీ రిలీజ్ కి దగ్గరలో ఉండటంతో ఈ షో మీద క్రేజ్ బాగానే పెరిగింది. ప్రోమోస్ లో రానా చేసిన సందడి అందర్నీ అట్రాక్ట్ చేసింది. షో మధ్యలో prabhas కి ప్రాంక్ కాల్ చేసి కాసేపు prabhas ని ఆట పట్టిద్దామనుకున్నారు. కానీ అవతల ఎవరు, మన కండల వీరుడు బాహుబలి ఇట్టే పసిగట్టాడు. దాంతో టెన్షన్ పెడదామనుకున్న రానా నవ్వుతూ ఫోన్ పెట్టేశాడు. ఇంకా ఇంతేనా, అసలు Baahubali experiences, team work, shooting ముచ్చట్లు, జక్కన డైరెక్షన్ ఎక్స్పీరియన్సెస్, బాడీ బిల్డింగ్ కోసం శ్రమ, ఫైటింగ్ సీక్వెన్సెస్ లోని ఎక్స్పీరియన్స్ అన్ని చెప్తూ రానా కొంచెం టచ్ లో ఉంటా చెప్తా షోకి హైలైట్ గా నిలిచాడు. So don't miss to watch Baahubali movie and don't even forget to watch koncham touchlo unte cheptha.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.